దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి హనీమూన్ హత్య కేసులో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సుఫారీ గ్యాంగ్తో కలిసి కట్టుకున్న భార్యే భర్తను కడతేర్చినట్లుగా పోలీసుల దర్యాప్తులో వెల్లడైనటువంటి నేపథ్యంలో అసలు ఈ హనీమూన్ హత్యకు కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఈ హనీమూన్ హత్యకు అసలు కారణం ఏంటి మేడం?
ఆమెకి ఈ పెళ్ళి సంపూర్ణంగా ఇష్టం లేదు.
ఓకే, మరి ఇష్టం లేకుండా ఎందుకు చేసుకున్నట్లు?
ఇది తల్లిదండ్రులు.
ఓకే.
అలానే ఇదేమి తప్పులేదని నేను అనట్లేదు సుమా, కారణాలు చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు జరిగింది హత్య, సుఫారీతోటి చేపించింది. కానీ మనకు కావాల్సింది ఏంటి? ఇప్పుడు దీని నుంచి ప్రజలు నేర్చుకోవాల్సింది ఏంటి, ప్రజల అండర్స్టాండింగ్ ఏంటి అని కనుక మనం కొంచెం దీన్ని శల్య పరీక్ష చేయాల్సిందే ఈ కేసుని. ఇప్పుడు కుటుంబాల పరిస్థితి ఈ రోజుకి మరీ డబ్బు లేని కుటుంబాలు అయితే ఏమీ పట్టవు, కానీ ఓ మాదిరిగా డబ్బులున్నా, లేదు మధ్యతరగతి వాళ్ళైనా, బాగా డబ్బులున్న వాళ్ళైనా, వీళ్ళకి వాళ్ళ కులము వాళ్ళ వర్గము నుంచి వాళ్ళు వెనక్కి రావాలని అనుకోవట్లా, పైకే వెళ్ళాలని చూస్తున్నారు. కులం అంటే వాళ్ళు పుట్టింది, వర్గం అంటే వాళ్ళు సంపాదించుకున్నది. డబ్బు పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఈ మూడు ఒక వర్గం అన్నమాట, ఒక క్లాసు. వాళ్ళు ఒక క్లాస్ ఫీల్ అవుతారు
మేడం.
ఇప్పుడు కులానికి క్లాస్కి తేడా ఏంటి అంటే, కులం మన పుట్టుకతో వస్తుంది, మనకు తెలియకుండా వస్తుంది. ఈ వర్గం అంటారా, క్లాసు మనం సంపాదించుకుంటాం. అరే నేను ఇంత కష్టపడి సంపాదించాను, ఇంత చేసింది ఎవరి కోసం?
ఓకే.
ఈ పిల్లల కోసమే కదా. ఇప్పుడు వీళ్ళు ఈ వర్గాన్ని కాదని కింద కింద కిందకి వెళ్తానంటారేంటి? మనం పైకి వెళ్ళాలి కానీ, ఇది ఒక ర్యాట్ రేసు. ఈ రేసులో ముందుకే వెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు. వెనక్కి వెళ్తే ఎట్లా వెనకబడిపోతాం. నా పిల్లలు గ్రేట్గా ఉండాలి, నలుగురిలో డబ్బులున్నోళ్ళుగా ఉండాలి, పెళ్లి చేస్తే ఆహా ఓహో అన్నట్లు ఉండాలి, నగలేసుకుంటే అబ్బో ఎక్కడ కొన్నారన్నట్టు ఉండాలి, చదివిస్తే అబ్బో ఎంత బాగా చదివించాడు పలానా రామయ్య పలానా కృష్ణయ్య అన్నట్టు ఉండాలి. వీళ్ళకి ఎంతసేపు వాళ్ళ పైనున్న వాళ్ళతోటి కంపేర్ చేసుకోవడం, పైనున్న వాళ్ళతోటి పోటీ పడాలి అని అనుకునే తత్వం వల్ల పిల్లల మనోభావాలకి విలువ ఇవ్వట్లా తల్లిదండ్రులు.
ఓకే.
అది చదువు విషయమా, స్నేహాల విషయమా, పెళ్ళిళ్ళ విషయమా, వ్యాపారాల విషయమా, ఏదన్నా కానీ వాళ్ళ బతుకు వాళ్ళని బతకనివ్వట్ల పిల్లల్ని తల్లిదండ్రులు. ఈ కేసు కూడా అదే. ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరినో ఇష్టపడింది, ఆ అమ్మాయి వీళ్ళకి తగ్గ డబ్బులున్న అతన్నో లేకపోతే వీళ్ళ కులం అతన్నో ఇష్టపడలా. సేమ్ కులమైనా కానీ ఒప్పుకోరండి, అలాగే డబ్బులు కూడా ఉండాలి కులంతో పాటు. ఇంకొంతమంది తెలివి మీరిపోయిన వాళ్ళు కులం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, బాగా పొజిషన్ ఉండాలి అనుకుంటారు. ఏదేమైనా కులం ఆనవాళ్ళు మన దగ్గర పోనంత కాలం ఇవి ఇలాంటివి పరిస్థితులు ఉంటాయి. పోనీ కులాన్ని కొంచెము పక్కన పెట్టైనా సరే వర్గ దృష్టి మట్టుకు పోవట్లా మనుషులకి, అది రోజు రోజుకి పెరుగుతుంది. ఈ వర్గ దృష్టి, నాకు ఇంత బిజినెస్ ఉంది, నాకు ఇంత బిజినెస్ ఉంది కాబట్టి ఇంతకంటే ఎక్కువ బిజినెస్ ఉన్న వాళ్ళ ఇంట్లో నా కూతుర్ని ఇవ్వాలి. ఇప్పుడు రాజకీయ పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి కొన్ని. ఏంటంటే వాళ్ళకి పొలిటికల్ పవర్ ఉంటుంది, వీళ్ళకి పొలిటికల్ పవర్ ఉంటుంది, వీళ్ళిద్దరూ కలిస్తే ఇంకా పవర్ పెరుగుతుంది. అలాగే ఆ మధ్య ముఖేష్ అంబానీ కొడుక్కి ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ వాళ్ళ అబ్బాయితోటి పెళ్లి జరిగింది. అంటే రెండు వ్యాపార సామ్రాజ్యాలు కలిసినాయి అక్కడ, పవర్ఫుల్ కదా, అంటే ఒక పెద్ద శక్తిలాగా అవుతారు కదా. ఇట్లా ఇవన్నీ చూసేవాళ్ళు పిల్లల మనోభావాల్ని గుర్తించట్లా. చదువు విషయంలో నువ్వు ఎంపీసీనే తీసుకో, నువ్వు బైపీసీనే తీసుకో, నువ్వు డాక్టరే చదవాలి, ఇలా నువ్వు ఇంజనీరింగే చెయ్యాలి, చేస్తే అమెరికా వెళ్ళొచ్చు, డాక్టర్ చదివితే ఇంతకంటే పెద్ద సంబంధం వస్తుంది, హోదా పెరుగుతుంది సమాజంలో, డబ్బులు సంపాదించవచ్చు. ఈ మధ్య ఇంకొక కొత్త గ్యాంగ్ తయారయ్యారు. ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లు చేయించాలి పిల్లల్ని ఏమైనా సరే అని. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అయితే వీళ్ళు పవర్ ఎలగబెట్టాలి అని,
వీళ్ళు కౌంటర్లు ఓపెన్ చేయాలనా?
కౌంటర్లు ఓపెన్ చేయాలి. ఇలా తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన విధానం పిల్లల్ని ఇలాంటి అవకాశవాదులుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, అసలు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకోవాలి? ఇష్టం లేదు, ఇష్టం లేదని చెప్పు, చెప్పం. ఎందుకంటే ఇక్కడ డబ్బు ఉంది, హోదా ఉంది, నగలున్నాయి, కార్లు ఉన్నాయి, డబ్బు డంబాచారం అన్నీ ఉన్నాయి. ఇవి వదులుకోవటానికి వీలు లేక పెళ్ళిళ్ళు ఒప్పుకునే అమ్మాయిలు కొంతమంది, కొంతమంది అమ్మాయిలు ఒకవేళ నచ్చకపోతే అప్పుడు సంగతి అప్పుడు చూద్దాం, ఆ పెళ్ళిని ఎట్లాగ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు కదా, ఒప్పుకోవట్లేదు కాబట్టి వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేసి పెళ్ళికి ఒప్పిస్తున్నారు కాబట్టి ఈ పెళ్ళి ఏదో చేసుకుని నేను బ్లాక్మెయిల్ చేద్దాం రేపటి నుంచి అనుకునే అమ్మాయిలు కొంతమంది. అలాగే ఒకవేళ చేసుకున్న తర్వాత నచ్చలేదు అబ్బాయి, వచ్చి పుట్టింట్లో కూర్చుంటా, చచ్చినట్టు విడాకులు తీసుకుంటాం, అప్పుడు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. అప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు చచ్చినట్టు నేను ముందు ఎవరినైతే ఇష్టపడ్డానో ఆ అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేస్తారు అనే ఒక ఇది. కాకపోతే నాకు ఈ మూడు విధానాల్లో నాకు ఏది పెద్దగా తప్పు అనిపించలే. కానీ నాలుగో విధానం ఉంది చూసారా, ఈ అబ్బాయిని చేసుకుని ఈ అబ్బాయిని చంపేసి తనకు నచ్చిన వాడితో వెళ్ళిపోవాలనుకుని చూసారా, ఇది మట్టుకు క్షమించరాని విషయం. ఈ అమ్మాయి చేసింది ఇది. ఇంత దుర్మార్గం చేయకూడదు. తల్లిదండ్రులు నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తే పోలీసులను ఆశ్రయించవచ్చు, ఏదైనా చేయొచ్చు. లేదు మొత్తం వదిలేసుకుని ప్రేమించిన వాడి కోసం వెళ్తే తప్పేమి లేదు. ఏ 4 రోజులు ఇబ్బంది పడతారు, ఐదో రోజు ఇద్దరు కష్టపడతారు, సంపాదించుకుంటారు, ఉన్న దాంట్లో బతుకుతారు. ఇష్టమైన మనిషి కోసం ఆ మాత్రం కష్టపడలేరా? ఇష్టం అంటే అదే కదండి, ప్రేమ అంటే అదే కదా.
అవును.
మరి ఎందుకు చేయలేదు ఆ పని? ఎందుకు చేయలేదు? ఆ పని చేయకోకుండా ఇతనితో చూసింది ఒక లాటరీ, పెళ్ళి ఒక లాటరీ. ఆ లాటరీలో ఈమెకు అర్థమైపోయింది, ఆమెకు ఎందుకో ఏదో ఒక వైబ్రేషన్ లేదు అనిపించింది అతనిలో, ఏదో ఆమెకి మిస్సింగ్ అనిపించింది. ఫస్ట్ ప్రేమించిన వాడే ఎవరో అతనే ఇష్టం అనిపించింది. అందుకని
అంటే అసలు హనీమూన్కి తీసుకెళ్ళి అక్కడ సుపారీ గ్యాంగ్తో హత్య చేయించింది. తర్వాత ఆ ఘటనలో ఆవిడ అక్కడ లేకుండా తప్పించుకొని వెళ్ళిపోయింది.
అవును వేరే స్టేట్కి వెళ్ళిపోయింది. వేరే ఎందుకు బయటపడదండి?
పోలీసులు కూపి లాగితే మొత్తం బయటపడింది.
ఇవాళ ఫోన్ని ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, నేను ఎవ్వరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్నా, కానీ తెలుసుకోవాలనుకుంటే ఎంతండి, ఒక్క సెకండ్.
అవును.
టెక్నాలజీ ఉంది అసలు. ఆ టెక్నాలజీలు మన నెత్తినెక్కి డ్యాన్స్ చేయబట్టే కదా మనం ఇట్ట తయారయ్యాము ఇంత గందరగోళంగా. టెక్నాలజీ ద్వారా పట్టుకుంటారండి.
ఓకే.
ఎంతసేపు నిజంగా పోలీసు తలుచుకుంటే పట్టుకోలేని అసలు నేరస్తుడే ఉండడు. పైగా ఇవాళ ఉన్న అత్యాధునిక సాంకేతికతలో నేరస్తుడిని గంటల్లో పట్టుకుంటున్నారు. కాకపోతే కొంతమంది చేసే నేరాలను పోలీసులు పట్టుకోరు, కావాలని పట్టుకోరు. నిజంగా పట్టుకోదలుచుకుంటే గంటల్లో ఛేదించవచ్చు కేసుని. అలాగే ఛేదించారు ఈ కేసుని. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని వాస్తవాలు చూస్తుంటే
మేడం
ఈ సోనం అన్న అమ్మాయి తను చాలా తెలివైన దాన్ని, చాలా నేను ఒక పెద్ద గుడ్ ప్లానర్ని అనుకుంది. కానీ అంత తెలివి తక్కువ, శుద్ధ తెలివి తక్కువ అమ్మాయి ఇంకొకళ్ళు లేరు అనిపిస్తుంది.
ఓకే, ఎందుకు మేడం?
అవన్నీ ఆకాశంలో మేడలు కట్టింది. అసలు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలో, వాళ్ళ సొంత ఫ్యాక్టరీలో పనిచేసే అబ్బాయి ద్వారా ఈ సుపారీ గ్యాంగ్ అని పిలిపించి, ఆ అబ్బాయి కోసమైతే కాదు, వాడిని కూడా వాడింది. అసలు ఇంకెవడో ఉన్నాడు, సమ్ ఎక్స్ పర్సన్.
అవును,
ఎందుకంటే తనకంటే 5 ఏళ్ళు చిన్నవాడైనా ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది? వాళ్ళ దగ్గర 10,000కు పనిచేసేవాడి దగ్గర ఇంకెవరో ఉన్నారు.
ఓకే.
వాడు ఏమే ఎంచక్క హ్యాపీగా ఉండొచ్చు, పోతే దొరికితే ఈడే జైలుకు పోతాడు అనుకుంది,
ఆస్తి కోసం మాత్రమే హత్య చేయించిందంటారా?
అంతే. అసలు ఇప్పుడు ఇతన్ని వదిలించుకోవాలి, ఇతన్ని వదిలించుకోవాలి ఫస్ట్. వదిలిచ్చేసేసుకుంటే ఇంకెవరో ఉన్న బాయ్ ఫ్రెండ్ తోటి ఆమె ఎక్కడో వేరే బతకొచ్చు అని కలలు కన్నది. ఇవన్నీ పగటి కలలు. అంటే ఇప్పుడు ఇవాళ జనరేషన్ ఎట్లా ఉన్నారంటే వీళ్ళకి చాలా సంతోషంగా జీవితం గడవాలి, అన్ఇంటరప్టెడ్ ఏదో అంటారు కదా, నెట్ అంటారు చూసారా, అసలు అంతరాయం లేని ప్రేమ కావాలి, సుఖం సంతోషం కావాలి.
ఓకే.
దానికోసం ఎవరినైనా బలి పెడతారు వీళ్ళు. వాళ్ళు చూడట్లా మనం తండ్రులు చంపుతున్న కొడుకులు, తల్లిదండ్రులను చంపుతున్న కూతుర్ని చూస్తున్నాం మనం, భార్యలను చంపుతున్న భర్తలు, భర్తలను చంపుతున్న భార్యలు, వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు? చంపేదాకా ఎందుకు వెళ్తున్నారు? చచ్చేదాకా చంపేదాకా ఎందుకు వెళ్తున్నారు? చంపేంత ప్రేమ, చచ్చేంత ప్రేమ జీవితంలో అవసరమా? చంపేకాడికి చచ్చేకాడికి జీవితం ఎందుకు?
ఎగ్జాక్ట్లీ.
మారుతీరావు ఏం సాధించాడు? ముందు చంపేంత ప్రేమ కూతురు మీద, తర్వాత చచ్చేంత ప్రేమ. ఏం చేసావు నువ్వు? నువ్వు సాధించింది ఏంటి? ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కొడుకులు లేకుండా అయిపోయాడు తప్పితే ఏం ఆగింది దేశం? నువ్వు చచ్చావు, ఆ బొడ్డోడికి తండ్రిని లేకుండా చేసావు, నీ భార్యకి నువ్వు లేకుండా తోడు లేకుండా అయిపోయావు.
అవును.
ఏం సాధించావు నువ్వు?
కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా అయింది.
అయిపోయింది. అలాగే ఆ ప్రణయ్ తల్లిదండ్రులకి ప్రణయ్ లేకుండా పోయాడు. ఇప్పుడు ఈ కేసు అంతే. అసలు ముందుగా మనం అసలు ఆ తల్లిదండ్రుల గురించి మాట్లాడుకోవాలి, వాళ్ళ కడుపు కోత గురించి మాట్లాడుకోవాలి. ఏం చేస్తే చనిపోయిన కొడుకు తిరిగి వస్తాడండి? ఒకవేళ ఏమైనా బేరం పెడితే మీ ఆస్తిలో సగం ఇస్తే మీ అబ్బాయిని చంపకుండా ఉంటాను అంటే ఆస్తిలో సగమైనా ఇచ్చేస్తారు. కొడుకు కోసం ఆ మాత్రం చేసుకోకుండా ఉండరు ఎవరైనా.
అవును.
అసలు ఇంత బ్లాక్మెయిలింగ్ మెంటాలిటీ ఉండేవాళ్ళని అసలు ఇంత హింసా ప్రవృత్తి మన జీవితాల్లో వచ్చేసిన దానికి మనం రీజన్స్ కూడా ఎత్తుక్కోవాలండి. ఇప్పుడు ఇది ఈ జరిగిన దానికి కారణాలు ఇవన్నీ. అసలు ఈ మనుషులు ఇలా తయారవటానికి కారణం ఏంటి అని చూసుకుంటే మనకి కన్ను తెరిస్తే కన్ను మూస్తే హింస తప్పితే ఏది కనపడట్లా. ఓ పక్కన రాజకీయ నాయకుల్లో హింస, సినిమాల్లో హింస, మనుషుల్లో హింస, మానవత్వం మాయమైపోయిన పరిస్థితి. అరే నా సుఖం సంతోషం కోసం ఒక మనిషి ప్రాణం తీస్తానా, పైగా ఇంకో ముగ్గురిని బలిపశువులను చేస్తానా అంటే నేనేం వాళ్ళ మీద జాలితో మాట్లాడట్లా. ఇప్పుడు ముగ్గురున్నారు సుఫారీ గ్యాంగ్, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? సుఫారీ గ్యాంగుతో అంటే సుఫారీ డబ్బులు తీసుకుని హత్యలు చేసే పరిస్థితిలో ఉన్నారు అంటే వాళ్ళ కుటుంబాల ఆర్థిక పరిస్థితి ఏంటి? వీళ్ళు ఎంత ఇంపార్టెంట్ రోల్లో ఉండుంటారు ఆ ఇంట్లో? మరి ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఆడ 19 ఏళ్ల కుర్రాడు, ఈ అమ్మాయికి 24 ఏళ్ళు అంట, 5 ఏళ్ళు చిన్నవాడంట ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలో పనిచేసిన అతను. అంటే ఈ మొత్తానికి అసలు వాడు 19 ఏళ్ళకే ఇంత ఎలా ఆరితేరాడు అంటే మేడం చెప్పింది కాబట్టి చేసేద్దామా అంటే ఈ బరితెగింపు గురించి నేను ఆలోచిస్తున్నా. ఇంతలా మనుషులు నిర్భీతిగా తయారవుతున్నారు. నిర్భయం వేరు, నిర్భీతి వేరు. అసలు నిర్భీతి లేదు వీళ్ళకి. అందుకని ముందుగా ఈ తల్లిదండ్రులు ఉన్నారు చూడండి, ఈ అమ్మాయి తల్లిదండ్రులు, వీళ్ళను కూడా ఈ హత్యలో భాగస్వాముల్ని చెయ్యాలి అని అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు, మా అమ్మాయి అమాయకురాలు. ఏం అమాయకురాలు?
కిరాయి మనుషులతో హత్య చేయించింది అమాయకురాలా?
హత్య చేయించిన అమ్మాయి అమాయకురాలా? మళ్ళీ వాళ్ళ బ్రదర్ అంట, మా చెల్లెలు చాలా భయాందోళనలో ఉంది అని మాట్లాడుతున్నాడు వాళ్ళ బ్రదరు.
మరి వాళ్ళ తల్లిదండ్రులు?
మరి అసలు ఆ అబ్బాయి తనని హత్య చేస్తున్నారు అనే సంగతి అతనికి అర్థమైన క్షణంలో తప్పించుకోలేని పరిస్థితుల్లో అసలు అతని మానసిక పరిస్థితిని ఒకసారి అంచనా వేయండి. ఆ ప్లేస్లో మనం మాట్లాడరు.
వాటి గురించి మాట్లాడరు మళ్ళీ.
ఆ తల్లిదండ్రులకి కొడుకు ఉన్నాడా పోయాడా, వాళ్ళ కొడుకు లేడని వాళ్ళు ఏడుస్తున్న దాని గురించి ఏం పట్టట్లేదు. ఇప్పుడు వీళ్ళ అమ్మాయిని కాపాడుకోవాలి అర్జెంటుగా. ఇలాంటి వాళ్ళే మారుతీరావులు. మారుతీరావు ఒక్కడు చచ్చిపోయాడని మారుతీరావు చచ్చిపోయాడు అనుకోకర్లా, ఇలాంటి మారుతీరావులు బోల్డు మంది ఉన్నారు. ఇప్పుడు ఇతను కూడా ఒక మారుతీరావే.
ఓకే.
ఒకవేళ ఈ అమ్మాయి గనక పట్టుబట్టి ఎవరినైతే ప్రేమించిందో వాళ్ళ కోసం ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటే ఆ అబ్బాయిని చంపించి ఉండేవాళ్ళు వీళ్ళు. లేకపోతే ఈ ఇంట్లో ఇలాంటి వాతావరణం, ఇంటి మొత్తం ఇంత ఇలాంటి హంతకుల ముఠా ఇంట్లో ఒకే ఇంట్లో ఉంది అంటే ఆశ్చర్యం వేస్తుంది మనకి.
ఏది ఏమైనా మా అమ్మాయి చేసింది చాలా తప్పు, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది అనే ఒక మాట హుందాగా అనే మనుషులు కనుక వాళ్ళు అయ్యుంటే గనక, అంటే వీళ్ళకి బిజినెస్లు ఉన్నాయి, సంపన్న కుటుంబం, సమాజంలో పలుకుబడి ఉంది, ఎంతో కొంత చదువుకున్న వాళ్ళే అనిపిస్తున్నారు. వీళ్ళు ఈ మాత్రం అనలేకపోయారు అంటే, అంటే చట్టం ఉన్నా గౌరవించక్కర్లేదులే అనే వీళ్ళ ఉద్దేశం. చట్టం దారి చట్టంది, మందారి మంది అని
పోయినోడ ఎలాగో పోయాడు, నా కూతురునైనా నేను రక్షించుకుందాం అనేటువంటి స్వార్థం.
రక్షించుకుంది. ఇది స్వార్థం కాదు, పైశాచికత్వం. ఇప్పుడు నేను అతని శవం మీద ఈ అమ్మాయిని వేసి సతీసహగమనం చేయమని నేను అనట్లే, అదే సరైన శిక్ష అని కూడా నేను అనుకోవట్లే. కానీ
అసలు ఒక ప్రాణం తీసే హక్కు ఈ అమ్మాయికే.
ప్రాణం తీసే హక్కు నా కూతురికి లేదు కాబట్టి ఆమె శిక్ష అనుభవించాల్సిందే అనే మాట వాళ్ళు ఎందుకు అనలేకపోయారు? పాపం చదువుకోని వాళ్ళు కొంతమంది అక్కడక్కడ మీకు నచ్చింది చేసుకోండి, మా వాడు చేసింది తప్పే అని ఒక చదువుకొని వాళ్ళ దగ్గర వింటుంటాం, విన్నాం మనం. ఆ అమ్మాయి ఉంది కదా దిశ ఎన్కౌంటర్లో, వాళ్ళు ఎవరో ఒకరు అన్నారు ఈ మాట వాళ్ళ తల్లిదండ్రుల్లో, వాళ్ళు చదువుకోని వాళ్ళు, పైగా చనిపోయిన వాళ్ళ మీద ఆధారపడి ఉన్నోళ్ళు, వాళ్ళు అన్నారు. మొన్న కూడా ఇంకొకళ్ళు ఎవరో ఇదే మాట అన్నారు. కానీ వీళ్ళకేం రోగం వచ్చింది అంటే ఒకటే, వీళ్ళకి డబ్బు ఉంది, రాజకీయ నాయకులు అండుండి ఉంటుంది, ఎంతో కొంత సమాజంలో పలుకుబడి ఉంది, పోలీసులు మేనేజ్ చేయగలవనే ధైర్యం ధీమా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కదా, ఏమైనా చేయొచ్చు అనుకున్నారు. అనుకుని వీళ్ళు ఏ విధంగా డబ్బులు సంపాదిస్తున్నారో, వీళ్ళు ఎలాంటి క్రూరమైన మనస్తత్వం ఉన్నారో పిల్లలు కూడా చూసి నేర్చుకున్నారు చక్కగా. పిల్లలు కూడా ఆ విధంగా తయారయ్యారు, ఒక హంతకురాలను తయారు చేశారు.
ఓకే.
అందుకని పిల్లల మనోభావాలకి మీరు అడ్డు చెప్పి మీరు ఈ విధంగా బలవంతపు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళైనా చచ్చిపోతారు, పక్కన ఉన్న వాళ్ళైనా చంపుతారు.
ఇది గమనించి మలుచుకుంటే తల్లిదండ్రులకు మంచిదంటారు.
మంచిది.
Okay okay madam, thank you so much.
Thank you so much.